వాళ్ళు లేవనెత్తినటువంటి పరిస్థితి. వాళ్ళు డీబీటీ కింద దాదాపు రెండు లక్షల యాభై ఎనిమిది వేల కోట్ల వరకు కూడా నేరుగా ట్రాన్స్ఫర్ చేశామని చెప్తున్న పరిస్థితి. సో మీరు పదహారు నెలల కాలంలో మీరు ప్రజలకు అందించినటువంటి సంక్షేమం ఎంత? ఇప్పుడు పెన్షన్ల విషయంలో దాదాపు ఒక యాభై వేల కోట్లు ఉంది. తర్వాత వచ్చేసి ఈ ఆటో డ్రైవర్లకు సంబంధించి ఒక మూడు వేల కోట్ల వరకు, నాలుగు వందల ముప్పై ఆరు కోట్ల వరకు అది ఉంది. తర్వాత ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ఒకటి ఉంది. తర్వాత అమ్మ తల్లికి వందనం ఒక పదివేల కోట్ల వరకు ఉంది. సో ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే మొదటి సంవత్సరంలోనే దగ్గర దగ్గర అరవై డెబ్బై వేల కోట్ల రూపాయల వరకు మీరు కూడా ప్రజలకి డబ్బులు ఇచ్చినటువంటి పరిస్థితి. సో వాళ్ళు ఐదేళ్లలో రెండు లక్షల యాభై నాలుగు యాభై ఎనిమిది వేల కోట్లు అనుకుంటాను. సో వాళ్ళు ఇస్తే డీబీటీ ద్వారా మీరు కూడా సంక్షేమం కోసం ఖర్చు చేసినటువంటి పరిస్థితి ఎంత ఉంది, కళ్ళ ముందు కనిపించే లెక్క. సో ఇంచుమించు వాళ్ళతోటి సమానంగా మీరు ఉన్నారు, వాళ్ళకంటే ఎక్కువగా కొన్నిట్లో ఉన్నారని చెప్పేసి అదేదో ఒక నివేదిక కూడా చెబుతున్న పరిస్థితి మనం షో చేస్తున్నాం. ఏమంటారు?
ముందుగా మీకు అలాగే ప్యానల్ పెద్దలకి అందరికీ నా నమస్కారం సార్. ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే వెంకటరెడ్డి గారు మేము ఏం చేసినా చేయలేదని చెప్పడంలో దిట్ట. కానీ నేను ఇక్కడ ఆలోచించేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో గత ఐదేళ్లలో చేయింది కూటమి ప్రభుత్వం పదహారు నెలల్లో ఇంప్లిమెంట్ చేస్తున్నప్పుడు అప్రిషియేట్ చేయడం లేదనేది ఫస్ట్ నేను గమనించుకోవాలి. ఇంకోటి ఏంటంటే ఆయన ఒకే మాట, తల్లికి వందనం అనేది ఎవరికి పడలేదు, చాలా మందికి పడకుండానే ఉంది ఇప్పటికి స్టిల్ now అంటున్నారు. అంటే మీ దగ్గర ఏదైనా మీ నోటీస్కి వచ్చి ఉంటే మనం ఇంతకు ముందు కూడా ఛాలెంజ్ చేసాం ఇదే డిబేట్ లో, మీ డిబేట్ లోనే రాజు గారు నాకు గుర్తుకుంది. ఇప్పుడు మేము ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నాం. అలా ఎవరికైనా రాలేదు, నిజంగానే అర్హులైనా కూడా మేము కోత విధించాము అని మీకు ఉంటే మీరు లైవ్ లో తీసుకొని వచ్చి చూపించచ్చు. ఎందుకంటే ఈ రోజు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారు, దానికి ఎన్ని వందల కోట్లు మనం ఖర్చు పెడుతున్నాము, ఎలా ఈ స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాము, ఒక ఇంట్లో ఏడు మంది బిడ్డలు ఉంటే ఏడు మందికి తల్లికి వందనం అందిందని వాళ్ళు ఆనందపడుతూ ఉన్న మనం వీడియోస్ కూడా మనం చూసున్నాం. కానీ గత ప్రభుత్వంలో మీరు అమ్మకు అమ్మ ఒడి అని తీసుకొని వచ్చి ఎన్ని కోతలు విధించారు, భారతి గారు చెప్పిన మాటలకి తర్వాత ఇంప్లిమెంటేషన్ కి వచ్చినప్పుడు దాన్ని ఎలా మార్చారు, దాని తర్వాత దాంట్లో కూడా మళ్ళీ కరెంటు స్లాబుల పేరుతో వాళ్ళకు కార్లు ఉంటే దాన్ని చూపించుకొని ఎన్ని కోతలు విధించారు, ఎంతమంది బిడ్డలకి ఇచ్చారు. మేము ఫస్ట్ విడత ఇవ్వలేదు అన్నారు, మీరు కూడా ఫస్ట్ విడత ఇవ్వలేదు కదా. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత నెక్స్ట్ జనవరి పైన ఇచ్చారు మీరు. సో మీరు కూడా ఆలోచించి ఒకసారి ఇచ్చేటప్పుడు గమనించాలి. అండ్ ఇంకోటి ఏంటంటే అప్పులు మీరు పెట్టిపోయినా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇది కత్తి మీద సామని తెలిసిన సంక్షేమ పథకాలను ఇంకొకటిగా ఇంప్లిమెంట్ చేయడంలో కూటమి ప్రభుత్వం ఎక్కడ వెనకంజ వేయలేదు. జస్ట్ పదహారు నెలల పీరియడ్ లోనే మేము సాయశక్తుల ఒకటి రెండు తప్ప మీరు చెప్పిన దాంట్లో మేము అన్ని ఇంప్లిమెంట్ చేస్తూ వస్తున్నాం. ఇంకా మా చేతిలో మూడున్నర సంవత్సరం దాకా అధికారం ఉంటది. సో అంత లోపల మేము ఇంప్లిమెంట్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. అండ్ అనలిస్ట్ గారి పాయింట్ ఆఫ్ వ్యూలో అప్పులు ఉన్నాయి, రెవెన్యూ తక్కువ ఉంది, బడ్జెట్ లో అలొకేట్ చేసే దాంట్లో మీకు లోటు బడ్జెట్ ఉన్నప్పుడు ఎలా మిగతా సంక్షేమ పథకాలకు ఇంప్లిమెంట్ చేయడానికి మీకు డబ్బులు వస్తాయి. సో ఇక్కడ మీరు ఆలోచించాల్సింది, మీరు మీరు వ్యాలిడ్ పాయింట్ మాట్లాడినా కూడా ఇక్కడ ఒక్క పాయింట్ సార్, మేము ఎక్కడ ఇంతవరకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేసినట్టు చీప్ లిక్కర్ ని అందుబాటులోకి తెచ్చి, అంటే లిక్కరే బ్యాన్ చేస్తానని ఆయన హామీలో ఉంటే లిక్కర్ ని తీసుకొని వచ్చి లిక్కర్ ద్వారా రాబో రోజులకు అప్పు అడిగి మరీ ఆ లిక్కర్ ని చూపించి మరి అప్పులు తీసుకొని వచ్చి మేము సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేయలేదు.
ఇంతవరకు ప్రభుత్వ భూముల్ని మేము ప్రభుత్వ ఆస్తుల్ని అమ్మలేదు, ప్రభుత్వ భూములను తాకట్టు పెట్టలేదు. ఇటువంటి రాజకీయము జగన్మోహన్ రెడ్డి గారు చూపించిన రాజకీయం కూటమి ప్రభుత్వం చేయటం లేదు. ఎంతసేపు అభివృద్ధి మీద చూ చూసుకుంటూ ఇన్వెస్టర్స్ ని అట్రాక్ట్ చేయడానికి ఏమేమి ఉన్నాయని ఆలోచిస్తూ తద్వారా వచ్చే డబ్బుతోనే ఒక్కొక్కటిగా ఇంప్లిమెంట్ చేసుకుంటూ వస్తున్నాము. ఎక్కడ ఎక్కడ లోటు బడ్జెట్ ఉన్నా దాన్ని మనము రీప్లేస్ చేసుకుంటూ ఇంకొక దానికి ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తున్నాము. ముఖ్యంగా మేము తల్లికి వందనం అన్నాం, బిడ్డలకు చదువు చాలా అనివార్యం, చదివించలేని పిల్లలందరికీ చదువు అందాలి కాబట్టి దానికోసం పది పదివేలు పదివేలు కోట్లు ఖర్చు పెట్టాం. దాని తర్వాత మీరు చూస్తే ఇచ్చి సిలిండర్లు ఇస్తానన్నాం, అది మేము ఇంప్లిమెంట్ చేస్తున్నాం. ఇంతకుముందు నా రైతుల గురించి మాట్లాడారు, రేపో ఈ రోజు కూడా వాళ్ళకి ఏడు వేల రూపాయలు ఇస్తానని ప్రభుత్వం ప్రభుత్వం నుంచి వాళ్ళకి అందుతుందని చెప్పి సీఎం గారి నుంచి ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. సో అందలేదు అని ఆరోపించకుండా అంది ఇస్తాము అనే మాటని కూడా ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన బాధ్యత వెంకటరెడ్డి గారి పైన ఉంది. ఏడు వేల రూపాయలు ఇస్తామంటున్నాం కేంద్ర ప్రభుత్వం నుంచి కిసాన్ వికాస్ నుంచి రెండు వేలు అండ్ మేము ఐదు వేలు ఇచ్చి ఫస్ట్ విడత ఏడు వేలు ఇస్తాము అని చెప్తున్నాం. సో ఎక్కడ ఇవ్వరు అనే మాట కాదు, ఇవ్వడానికి ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయి అన్ని ప్రయత్నాలు మేము చేస్తున్నాము. ఒకే మాట మీరు అలా తీసుకుపోయేదానికన్నా కూడా ఇలా తీసుకుపోండి ప్రజల్లోకి. మీ ప్రభుత్వంలో నేను నేను ఒకటి అడుగుతాను సార్, సంక్షేమ పథకాలు ఒక పక్కన పెడితే మెయిన్ గా మీ కోట వేసింది నవరత్నాలు, దాంట్లో ఎన్ని ఇంప్లిమెంట్ అయ్యాయి సార్? అసలు మీరు ఫస్ట్ ఎవరి కోసం చెప్పారు? యువత కోసం చెప్పారు, జాబ్ క్యాలెండర్ తెస్తానని. ఎక్కడ జాబ్ క్యాలెండర్ వచ్చింది? ఐదేళ్లలో ఎన్ని జాబ్ క్యాలెండర్ రిలీజ్ అయ్యాయి? ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి? మెయిన్ గా డెవలప్మెంట్ అంటే యువతను ఉద్దేశించి మీరు హామీ ఇచ్చినప్పుడు ఎంతవరకు ఇంప్లిమెంట్ చేశారు? సెకండ్ సార్, సిపిఎస్ అన్నారు. సిపిఎస్ అనేది అసలు అవగాహన లేదు, అసలు దాని గురించే మాటే లేదని చెప్పేశారు. ఇంకా ఎక్కడ మీరు ఎంప్లాయీస్ కి న్యాయం చేశారు? లిక్కర్ పూర్తిగా ఎరాడికేట్ చేసేస్తానన్నారు, ఎక్కడ చేశారు? ఓన్లీ ఫైవ్ స్టార్ వాళ్ళకి మాత్రమే ఉంటుంది అని చెప్పారు, కానీ ఎక్కడ ఇంప్లిమెంట్ చేశారు? ఇలా చూస్తే Polavaram, special status, three capitals అన్నారు. ఫస్ట్ అమరావతి క్యాపిటల్ అన్నారు, మళ్ళీ త్రీ క్యాపిటల్ అన్నారు. అసలు ఇక్కడ డెవలప్మెంట్ మీద ఫోకస్ చేసిన సబ్జెక్ట్ ఎక్కడుంది? పోనీ ఎంత డెవలప్మెంట్ చేసి రాష్ట్రానికి ఎన్ని పెట్టుబడులు తెచ్చి ఎంత మేరకు రాష్ట్రాన్ని అభివృద్ధి చేశారు? ఆ తద్వారా వచ్చిన డబ్బుల్ని ఎక్కడ మీరు సంక్షేమ పథకాలకు ఇంప్లిమెంట్ చేశారు? ఎంతసేపు అప్పులు తాకట్లు ఇవే కదా మన లైఫ్ అంతా. అండ్ మీరు కనీసం ఆరోగ్యశ్రీ కూడా డబ్బులు ఎగరేసి వెళ్ళిపోయిన ప్రభుత్వం మీది. మీరు ఇప్పుడు వచ్చి కుటుంబ ప్రభుత్వాన్ని మాట్లాడుతుంటే నవ్విపోతారు సార్. ఒకటేం ఆలోచించాలంటే టఫ్ గా ఉంది, will accept that. కానీ మా బాధ ఏంటంటే మేము అంత టఫ్ పొజిషన్ లో ఉన్నా కూడా మేము సీఎం గారు ట్రై చేసి మరి తన మేరకు ఎంతవరకు హామీలు ఇంప్లిమెంట్ చేయాలి అంతవరకు ఇంప్లిమెంట్ చేశారు. సూపర్ సిక్స్ లో భాగంగా ఈ రోజు మీరు తల్లికి వందనమైన మన ఆడబిడ్డ నిధి ఒకటి బ్యాలెన్స్ ఉంది, రైతుల గురించి రైతులకు కూడా ఇస్తామని ప్రకటించాం. రాబో రెండు రోజుల్లో మీకు ఆ విషయం కూడా వస్తుంది. పెన్షన్ ఇచ్చాం, ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం. ఒకటి అరా ఇవ్వకపోయినా ఇంకా టైం ఉంది, జస్ట్ పదహారు నెలలు మాత్రమే ప్రభుత్వ అధికారంలో ఉంది, అది మీరు గమనించాలి. ఇన్ని వేల కోట్లు అప్పు చేసి వెళ్ళినప్పుడు తెలియని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ రోజు వచ్చి మాట్లాడే రైట్ ఉందని ఎవరు అనుకోరు. ఆ విషయం కూడా ఒకసారి గమనించండి సార్. రాజుగారు.
Yeah okay madam. Paladugu Vineel గారు, yes yes okay okay yeah Paladugu Vineel గారు, గుడ్ మార్నింగ్. సో ఓవరాల్గా ఏంటి అసలు అంటే ఇందాక మన వెంకటరెడ్డి గారు కూడా మాట్లాడారు.